విషయాన్ని చెప్తున్నా అంటే, నాకు మా ప్రస్తుత ఒక మంత్రి గారు ఒక సందేశాన్ని పంపించిండు. మరి ఆయన ఎందుకు పంపించిండో, మర్చిపోయి పంపించిండో, లేకపోతే ఎందుకు పంపించిండో తెలియదు, కానీ ఒక సందేశాన్ని పంపించిండు. ఏం సందేశాన్ని అంటే, తెలంగాణలో అద్భుతం జరగబోతుందని బయట కోడై కూస్తున్నారు కదా రంజిత్, ఒక విషయాన్ని చెప్తా. నేను నేను సీఎం కావడానికి ప్రయత్నం చేసిన. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ కాపాడుకున్నా, ఖచ్చితంగా నేను సీఎం అవుతా అనుకున్నాడట ఓ పెద్ద మనిషి. కానీ ఈయనకేమో ఆయనకేమో నలభై తొమ్మిది మంది సపోర్ట్ చేసిల్లట, మిగతా వాళ్ళు మొత్తం ఈయనకు సపోర్ట్ చేసిర్రట. ఈ నలభై తొమ్మిది మంది ఉన్నారు కదా, పైనున్న రాహుల్ గాంధీతో నాకేం పని అంటాడట. ఇప్పుడు నాకు కావాల్సింది మోడీతోని, నాకు కావాల్సింది ఆదానీతోని, నాకు కావాల్సింది ఏపీతోని, ఆంధ్రప్రదేశ్తోని. మీకు గుర్తుండో లేదో, ఇది వాస్తవమైన విషయం. ఇక్కడ ఎవరు ఒక పెద్ద మనిషి చెప్పిన, ఆయన ప్రస్తుతానికి మంత్రి, ఆయనే ఆయన ఏం చెప్పిండు అంటే చాలా క్లారిటీగా చెప్పిండు, ఇదంతా కాదు ముచ్చట, ఇది వాస్తవము అని చెప్పిండు. అంటే తెలంగాణ ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచించుర్రి, ఎంత ఘోరం అంటే, ఎంత అన్యాయం అంటే ఈ తెలంగాణలో జరుగుతున్న ఈ అంశాన్ని చూస్తే మీరు ఆశ్చర్యం వ్యక్తం చేస్తారు. కొత్తగా ఏర్పడిన రాష్ట్రం కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది. నలభై తొమ్మిది మంది నాతోనున్నారు. నాకు రాహుల్ గాంధీ వద్దు, కాంగ్రెస్ పార్టీ వద్దు, ఎందుకంటే నేను ఎక్కడి నుండి వచ్చినా టీడీపీ. నా గురువు ఎవరు? chandrababunaidu. నా ఇంగ్లీష్ ఎట్లుంటుంది? చంద్రబాబు టూ లెక్క ఉంటుంది. నేను మాట్లాడేది ఏంది అని అంటున్నాడు ఈ పెద్ద మనిషి. ఇక దీనికి తోడు ఇంకొక అంశం ఏంటంటే, నాకు కావాల్సింది ఆదాని, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ రావాలని కోరుకుంటున్నారట వీళ్ళు. వీళ్ళతో పాటు ఇంకో బ్యాచ్ ఉంది. ఎవరు? ఈ ఒక ముగ్గురు ఉన్నారు, వాళ్ళ పేరు కూడా ఒక్కసారి మీకు చూపెడతా, ఎందుకంటే మళ్ళా అది అందరికీ యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలవాలి. ఏంది అంటే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్లో ఎవర ఎవరికి గెలవ ఎవలకు ఉండాలని ఉన్నది. దొరికిలు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గెలిస్తే రేవంత్ అన్న తమ్ముడైతాడు, అన్న లెక్కనే ఉండాలి, ఏంది చంద్రబాబు గెలవాలని వీళ్ళు కోరుకుంటున్నారు. ఎడవా తెలంగాణ కేబినెట్లో revanthreddy, కొండా సురేఖ, సీతక్క, తుమ్మల నాగేశ్వరరావు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ గెలవాలని కోరుకుంటున్నారట వీళ్ళు. సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నది ఈ ముచ్చట. కొండా సురేఖ, సీతక్క, తుమ్మల నాగేశ్వరరావు, revanthreddy వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ గెలవాలని కోరుకుంటున్నారు అనేది సోషల్ మీడియాలో రచ్చరచ్చగా మారుతున్న విషయం. ఇక పాపం ఈయన నాకు పంపించిన మెసేజ్ ఎవరైతున్నారో ఈయన ఉన్నారు కదా, ఈయన సీఎం కావాలనుకుంటే సీఎం కాలే, ఈయన ఏమైందంటే డిప్యూటీ అయింది పాపం అనుకుంటాను నేను, ఆయన్నేమో మరి ఎవరో తెలియదు. ఇక ఈయనకు తక్కువ మెజార్టీ వచ్చేటాలకి ఈయన ఏమనుకుంటానంటే రేపు పొద్దుగాల బీజేపీ జట్టు కడతా, నా దగ్గర ఉన్న నలభై తొమ్మిది మందిని తీసుకపోతా, నేను అవసరమైతే బీజేపీకైనా సీఎం అవుతా అని ఈయనే ఏతులెంక ఎగురుతాందట. ఈయనేమో పాపం కార్యకర్తలను కట్టుకున్నాడు, కార్యకర్తలను అందరినీ తన ఏంది అంటే ఇక ఆగం ఆగం పని చేసిండు అనుకో రాదు తెలంగాణలో. ఇగో ఇది పరిస్థితి ఈయన కథ. ఇక ఈయనది ఎట్లుంటుంది బూట్ పురాణి అంటే మీకు చెప్పే ప్రయత్నం చేసి.